ఒక చిన్న గ్రామంలో అనే యువకుడు అడవిలో చెట్లు కొట్టి కట్టెలను అమ్మి జీవించేవాడు ఒకరోజు అతను నది ఒడ్డున ఒక చెట్టును నరుకుతుండగా పొరపాటున అతని ఇనుపగొడ్డలి నీటిలో పడిపోయింది అతను బాధపడుతూ ఉండగా నీటిలో నుండి జలదేవత బయటకు వచ్చింది ఏమైంది అంజీ ఎందుకు అలా బాధపడుతున్నావు అని అడిగింది అమ్మ నా గొడ్డలి నీటిలో పడిపోయింది అన్నాడు ఆగు నేను వెతికి తెస్తాను అంటూ నీటిలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చింది అంజీ ఈ బంగారు గొడ్డలి నీదేనా అని అడిగింది అప్పుడు అంజీ ఇది నా గొడ్డలి కాదు అని నిజాయితీగా చెప్పాడు ఆగు అంజీ నీ గొడ్డలు వెతికి తెస్తాను అంటూ నీటిలోకి వెళ్ళి మళ్ళీ వచ్చింది ఇటు చూడు అంజీ ఈ వెండి నీదేనా అని అడిగింది జలదేవత కాదమ్మా ఈ వెండి కోడలి నాది కాదు అన్నాడు చివరికి జలదేవత నిజమైన అంజీ ఇనుప గొడలిని చూపించింది అంజీ ఆనందంగా అమ్మా ఇదే నా గొడ్డలి అని అన్నాడు అంజీ నిజాయితీని చూసిన జలదేవత ముచ్చటపడి అతనికి బంగారం వెండి మరియు ఇనుప గొడ్డలను బహుమతిగా ఇచ్చింది అంజీ ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళాడు అబద్ధం చెప్పకుండా సత్యం చెప్పిన వారికి ఎప్పుడు మంచి ఫలితం దక్కుతుంది